Welcome to Damaris Faith.
Praise the Lord. ఈరోజు మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరి స్త్రీలు తల మీద ముసుగు ఎందుకు వేసుకోవాలి, ఈ విషయమై మాట్లాడుకుందాం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 5-6 వచనంలో ఇలా వ్రాయబడి ఉంది.
ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయును లేక ప్రవచించును, ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఏలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకునవలెను. కత్తిరించుకొనుట అయినను క్షౌరము చేయించుకొనుట అయినను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను. కనుక ఇక్కడ దేవుని వాక్యంలో ఏం చెప్తుందంటే స్త్రీ తల మీద ముసుగు వేసుకోవాలి. చాలామంది మరి క్రైస్తవ సహోదరులు ఏం చేస్తారు, బైబిల్ చదివేటప్పుడు తల మీద ముసుగు ఉండదు, పాటలు పాడేటప్పుడు తల మీద ముసుగు ఉండదు, ప్రార్థన చేసేటప్పుడు కూడా తల మీద ముసుగు ఉండదు. మరి ఎందుకో తెలియదు కానీ దేవుని వాక్యము ఏం చెప్తుందంటే అపొస్తలుల పౌలు అంటున్నాడు, మరి మొదటి కొరింథీ 11వ అధ్యాయం 5-6 వచనాలలో రాశాడు, స్త్రీ తల మీద ముసుగు వేసుకొనుట ఆమెకు ఘనము, అది అధికార సూచనగా దేవదూతలను బట్టి ఆమెకు అనుగ్రహింపబడిందంట. చూడండి, 15 వచనం అంటాడు, స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకునుట ఆమెకు ఘనము ఘనము అంటాడు. అంతేకాదు మరి 9వ వచనంలో అంటాడు, మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచనగా స్త్రీకి తల మీద ఉండవలెను. అధికార సూచన బట్టి స్త్రీకి తల మీద ముసుగు ఉండాలి. అలాంటప్పుడు మొట్టమొదట ఎవరు పుట్టారు? దేవుడే ఆదామును సృష్టించాడు. తన స్వరూపంలో మట్టితో చేసి తన స్వరూపంలో సృష్టించి నాసికారంధ్రంలో జీవాయువుగా జీవాత్మ వచ్చేస్తుంది. తర్వాత మనకి సాటి అయిన సహాయం లేదని ఆ ప్రక్కటెముకను తీసి స్త్రీని చేశాడు. ఇప్పుడు స్త్రీ తల మీద ముసుగు వేసుకునేవారు. ఎందుకు? తల వెంట్రుకలు ఆమెకు ఘనము, దేవుడు అనుగ్రహించినాడు. ఆ వెంట్రుకలు అధికార సూచనగా అంట దేవదూతలను బట్టి. దేవదూతలు ఏం చేస్తారు? పరలోకంలో యెషయా గ్రంథంలో 6వ అధ్యాయంలో చూస్తాం కదా, వాళ్ళు ఏం చేస్తారంటే 6 రెక్కలు కలిగి 2 రెక్కలతో కళ్ళు మూసుకుంటారు, 2 రెక్కలతో కాళ్ళు కప్పుకుంటారు, 2 రెక్కలతో ఎగురుతూ పరిశుద్ధుడు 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 అని దేవుని దివారాత్రము దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తుంటారు దేవదూతలు. దేవదూతల కంటే మనం గొప్ప వాళ్ళమా? దేవదూతలు దేవుని స్తుతించి ఆరాధించే సమయాల్లో వాళ్ళ కళ్ళు మూసుకుంటున్నారు, కాళ్ళు కప్పుకుంటున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. మరి మనము స్త్రీ తల మీద ముసుగు వేసుకొనుట ఆమెకు ఘనము, అది అధికార సూచన, దేవుణ్ణి బట్టి వినయ విధేయతలకు గుర్తు. అయితే మరి ఒకవేళ స్త్రీ ముసుగు వేసుకొనకూడదు అనుకో, అప్పుడు ఏం చేయాలి? ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకోవాలి. ఒకవేళ తల వెంట్రుకలు కత్తిరించుకుంటే ఆమెకు అవమానం అనిపిస్తే ఆమె తప్పకుండా తల మీద ముసుగు వేసుకోవాలి. ఇది ఆజ్ఞ, ఇది అధికార సూచనగా ఆచార ప్రకారం. ఇది ఒక ఆచారము అని కాదు, కానీ దేవుని మహిమపరచడం, దేవునికి విధేయత చూపించడం అన్నమాట. ఆ విధంగా మరి పురుషుడైతే తల వెంట్రుకలు పెంచుకొనకూడదు, అది ఆయనకు అవమానము. పురుషుని నుండి స్త్రీ కలిగింది, ఆదాము నుండి అవ్వ పుట్టింది. ఆ తర్వాత అవ్వ నుంచే పురుషులు స్త్రీలు ఆ విధంగా జన్మిస్తూ వచ్చారు. మొట్టమొదట దేవుడు మానవుని ఆదామును సృష్టించాడు. ఆదాము నుంచి స్త్రీ పుట్టింది. ఆ స్త్రీ నుంచి ఇంకా స్త్రీ నుంచి పురుషుడు, పురుషుడు నుంచి స్త్రీ, ఆ విధంగా జన్మిస్తూ వచ్చారు. కనుక స్త్రీ అయితే తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయాలి, అప్పుడు దేవునికి మహిమ. ఒకవేళ వేసుకొనకపోతే అది దేవునిని అవమానపరిచినట్టు అనమాట. ఇక్కడ పాత నిబంధన గ్రంథంలో కూడా మనము చూస్తాము. ఆది కాండము 24వ అధ్యాయంలో 64, 65 వచనాలు చూసినట్లయితే, రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలంలో నడుచుచున్న ఆ మనుషుడెవరని దాసుని అడగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను. కనుక ఆమె ముసుగు వేసుకొనెను. రిబ్కా ముసుగేసుకుంది, తల మీద ముసుగేసుకుంది. ఇస్సాకు ఎదుర్కోవడానికి వచ్చిన సమయాల్లో ఆ పొలంలో ఆమె చూచి ఒంటె దిగి కిందికి దిగి ఆమె తనకు కాబోయే భర్త అని చెప్పగానే వెంటనే తల మీద ముసుగేసుకున్నది. దేవుని మహిమపరచుటకు, ఘనపరచుటకు స్త్రీ తల మీద ముసుగు వేసుకొని ప్రవచించాలి, లేదా వాక్యం చెప్పాలి, పాటలు పాడాలి. ఎల్లప్పుడూ వేసుకోమని ఏమి చెప్పడం లే ఇక్కడ. దేవుని ప్రార్థించినప్పుడు, పాటలు పాడినప్పుడు, దేవునికి ఆరాధన చేసినప్పుడు, దేవుని వాక్యం చెప్పినప్పుడు తప్పకుండా తల మీద ముసుగు వేసుకోవాలి. ఒకవేళ ముసుగు వేసుకోవడం ఇష్టం లేకపోతే వెంట్రుకలు కత్తిరించుకోవాలి. కత్తిరించుకునుట ఇష్టం లేకపోతే తల మీద ముసుగు వేసుకోవాలి. ఇది మరి దేవుని మహిమపరచడము, ఘనపరచడము. నువ్వు స్తుతించినా, ప్రార్థన చేసినా, ఏం చేసినా తల మీద ముసుగు వేసుకోకపోతే దేవుణ్ణి అవమానపరిచినట్టే. ఎందుకంటే సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆ శిరస్సు అయిన యేసుక్రీస్తు ప్రభువును మనము ఏం చేస్తున్నాము? ఘనపరచాలి, మహిమపరచాలంటే తల మీద ముసుగు వేసుకొని మరి ప్రార్థన చేయాలి. అంటే స్త్రీ తల మీద ముసుగు వేసుకొని దేవుని ప్రార్థించాలి, పాటలు పాడాలి, ప్రవచించాలి. ఇది నియమం. ఆ నియమాన్ని ఉల్లంఘిస్తే అది అతిక్రమం అయిపోతుంది, అతిక్రమం పాపం అయిపోతుంది. కనుక ఆ విధంగా అతిక్రమం చేయకుండా దేవుని నియమాన్ని మనము పాటించే వారంగా ఉండాలి. అటువంటి గొప్ప ధన్యత మనకి ఇచ్చినప్పుడు మనము ఏం చేయాలి? దేవుణ్ణి ముసుగు వేసుకొని తల మీద ప్రార్థన చేయాలా, ఆరాధించాలా, లేదా ప్రవచించాలా, బైబిల్ చదువుట, ఇది దేవునికి ఘనం. చాలామంది ఆ విధంగా చెయ్యరు. ఎందుకంటే మరి వారికి తెలియదో, చెప్పేవారు లేరు, తెలిసి కూడా నిర్లక్ష్యమో తెలియదు. కానీ ఇది నియమమును మరి ఆచరించకపోవడం అయిపోతుంది, ఉల్లంఘించడం అయిపోతుంది, దేవుని మహిమపరచకపోవడము అవుతుంది. కాబట్టి తప్పకుండా తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చెయ్యాలా, ఆరాధన చేయాలి, పాటలు పాడాలి, దేవుని మహిమపరచడం, దేవుని ఘనపరచడం. ఒకవేళ పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? లేచి నిలబడతాము, నమస్కారం పెడతాము. ఎవరైనా ఆఫీసర్లు ఎవరైనా వచ్చినప్పుడు లేచి నిలబడి నమస్కారం అని పెడతాము. అది ఒక వినయ విధేయత. అలాగనే యేసుక్రీస్తు ప్రభు వారిని ఘనపరుస్తున్నాము అంటే ఆయనని ఏం చేయాలా? స్తుతించి ఆరాధించడానికి తల మీద ముసుగు వేసుకొని తల వంచి ఆయనకు నమస్కారం చేస్తే ఆయన్ని మనకు విధేయత చూపించేవారుగా ఉంటున్నాం. ఆ విధంగా దేవుడు మనల్ని చేయునుగాక. కాబట్టి అటువంటి గొప్ప ధన్యత మనకి ఇచ్చినాడు కాబట్టి దేవుని స్తుతించి మహిమపరచుదాం. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించునుగాక. Praise the Lord. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
Praise the Lord. Please like, share, subscribe my channel. Thanks for watching. Bye.